హలో అందరికీ, welcome back to our channel. So first of all అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో మా విలేజ్లో ఈరోజు ఎలా వినాయక చవితి జరుపుకుంటున్నాము అన్నది చిన్న క్లిప్ తీశాను మీకోసం. సో ప్రతి ఒక్కరూ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. హలో అందరికీ, ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మీ ఊళ్ళో కూడా ఎలా జరుపుకున్నారో ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మా విలేజ్లో అయితే ఈ పండుగ ఎలా జరుగుతుంది, మా ఇంటి ముందు వాతావరణం అయితే ఇలా ఉందండి ఇప్పుడు. సో ఇది వచ్చేసి మా ఇంటి పక్కనే గుడి ఉంది కాబట్టి గుడిలోనే వినాయకుడిని పెట్టడం జరుగుతుంది. అక్కడనే పూజ చేస్తారనమాట ఇప్పుడు. ఇక నెక్స్ట్ మా ఇంటి వెనక వీధిలో కూడా ఇంకో వినాయకుడిని కూడా పెడుతున్నారు. అక్కడ కూడా స్టేజ్ వేసి రెడీ చేస్తున్నారు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, జూమ్ చేసి చూపిస్తున్నాను. సో అదే అండి, మొత్తానికి అయితే పూజ ఒక 2-3కి అట్లా స్టార్ట్ అవుతుంది అనుకున్నా. నేనైతే లేట్ అవుతుందేమో ప్రసాదం పులిహోర చేసుకొని వెళ్దాం అనుకున్నా. కానీ 11కే స్టార్ట్ చేసిర్రు, 12కే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నేను అందుకోసం అయితే ప్రసాదం ప్రిపేర్ చేయలేకపోయినా. కానీ ఎనీ డే 9 డేస్లో ఒక రోజు అయితే నేను చేసుకెళ్తా.
ಮುಗಿದು ಬೇಡುವ ಭಕ್ತರಿಗೆ ನೀ ದಯಾ ಸಿಂಧು. ಗಜಮುಖನೇ ಗಣಪತಿಯೇ ನಿನಗೆ ವಂದನೆ, ನಂಬಿದವರ ಪಾಲಿನ ಕಲ್ಪತರು ನೀನೇ. ಈ ಏಳು ಲೋಕದ ಅಣುವಣುವಿನ ಇಹ ಪರದ ಸಾಧನೆಗೆ ನೀನೇ ಕಾರಣ. ಈ ಏಳು ಲೋಕದ ಅಣುವಣುವಿನ ಇಹ ಪರದ ಸಾಧನೆಗೆ ನೀನೇ ಕಾರಣ. ಮಿನ್ನಲು ಮೀಟೂಲದ ಒಂದು ವನ್ನ ಕಿರಣ ನೀಡಿದರೆ ಸಾಕಯ್ಯ ಜನ್ಮ ಪಾವನ. ಗಜಮುಖನೇ ಗಣಪತಿಯೇ ನಿನಗೆ ವಂದನೆ, ನಂಬಿದವರ ಪಾಲಿನ ಕಲ್ಪತರು ನೀನೇ. ಪಾರ್ವತಿ ಪರಶಿವನ ಪ್ರೇಮ ಪುತ್ರನೇ, ಪಾಲಿಸುವ ಪರದೈವ ಬೇರೆ ತಾನೇ. ಪಾರ್ವತಿ ಪರಶಿವನ ಪ್ರೇಮ ಪುತ್ರನೇ, ಪಾಲಿಸುವ ಪರದೈವ ಬೇರೆ ತಾನೇ. ಪಾಪದ ಪಂಕಜಲಿ ಮಧು ಮನಸ್ಸು ಎನ್ನ, ಪಾದ ಸೇವ ಒಂದೇ ಧರ್ಮ ಸಾಧನ. ಅಭಯ ಹಸ್ತಮು ಗಣಪಯ್ಯ, ಆಪದ್ಬಾಂಧವ గణపయ్య, నిరతము నిన్నే తలుతుమయ్యా. శరణం శరణం గణపయ్య, శరణం శరణం గణపయ్య, హారతి గైకొను గణపయ్య.
సో ఇది అండి, చూసారు కదా. ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.